మల్లికార్జున ముత్య ఈయన ఏంటి, రియల్ అంటారా ఫేక్ అంటారా?
ఫేక్ అని నిర్ధారించింది మీడియా మాత్రమే. భక్తులని కొట్టే తరుణం నేను ఒప్పుకోలేను. ఎలా కొడతాడు ఒక కొన్ని విషయ వివరణల ద్వారా వాళ్ళ నాన్నగారి యొక్క మర్డర్ ఎందుకు మర్డర్ చేశారు? మాట ఏంటంటే అమ్మా, మీరు అడిగిన విషయము మల్లికార్జున మత్స్య లోక కళ్యాణమైన విషయాలు ఏం చేశాడు చెప్పండి అంటున్నాం. మళ్ళీ ఆయన కొట్టడం అనేది చూసారా? ఒక భక్తితో ఏ సాధకుడైనా కొడతాడా అమ్మా? అంటే వచ్చిన వాళ్ళు నీకు అంత అవకాశంగా అంత చిన్న చూపు కనబడుతున్నారా?
మీకు ఆయనకు డిఫరెన్స్ ఏమంటారు?
ఇప్పుడు సాధువు లక్షణాలు, తర్వాత అఘోరాలు, నాగసాధువుల లక్షణాలు వేరు. నేను ముమ్మాటికి వాస్తవం కాదని చెప్పగలుగుతా. మనము కూడా ఆయన ఫేక్ అని డిసిజన్ ఎలా తీసుకుంటాము? ఫేక్ అని నిర్ణయించాల్సింది భక్తులు తల్లి, మీడియా ఛానల్ వాళ్ళకి ఆ హక్కు లేదు. మీడియా ఛానల్ వాళ్ళంటే.
Welcome to Anantara. ఈరోజు మనతో పాటు శివరుద్ర స్వామి ఉన్నారు. ఈ రీసెంట్లో బాగా బర్నింగ్ అవుతున్న టాపిక్ ఏంటి? మల్లికార్జున ముత్య. అసలు ఆయన రియలా ఫేకా? చాలా విధాలుగా క్వశ్చన్స్ ఉన్నాయి. సో స్వామిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం స్వామి, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా, చెప్పు తల్లి. ధర్మరక్షణ అమ్మా, పరమాత్ముడి పర్యవేక్షణ.
మల్లికార్జున ముత్య ఈయన ఏంటి, రియల్ అంటారా ఫేక్ అంటారా?
అంటే మనం ఎలా మాట్లాడచ్చు అంటే అమ్మా, మీరు అడిగిన వర్డ్ రియల్ ఫేక్ అనే విషయం కొంచెం వెనక్కి వెళ్తాం. అంటే నిర్ధారణ భక్తుల ద్వారా జరగాలి, వాస్తవం కదా. భక్తులు కాకుండా ఇప్పుడు ఎక్కువ శాతంగా సోషలైజేషన్లోనే కనబడుతున్నారు. అంటే మీడియా వాళ్ళు ఫేక్ అని పెట్టడం, తర్వాత దాని కింద కాంట్రవర్సీని చూస్తే అన్ని కామెంట్లు చూస్తే ఆయన దేవుడని, ఆయన మాకు ఎన్నో గొప్ప పనులు చేశాడని, టెక్నాలజీకి అనుకూలంగా మాట్లాడాడని, మాకు చాలా బాగా జరిగిందని అంటున్నారు. ఇక్కడ ఒక భక్తుడు కూడా ఇంతవరకు కంప్లైంట్ రేజ్ అండ్ రిజిస్టర్డ్ చేయలేరు. మనం ఒకటి నోటీస్ చేయాల్సిన అవసరం. ఫేక్ అని నిర్ధారించింది మీడియా మాత్రమే, ఇంకా భక్తులు నిర్ధారించలేరమ్మా. కాకపోతే ఆయన ఫేక్ అని చెప్పి బిగ్ టీవీ అనో ఇంకో టీవీ అనో ఇంకో టీవీ అనో ఎవరెవరు పోయారో ఏదో మాట్లాడారో ఛానల్లో ఏదో చెప్పారు కదా, దానికి మనం అబ్సల్యూట్గా చెప్పొచ్చు, okay they are in fine way to finalize ఒక ఇన్ఫర్మేషన్ని. భక్తులని కొట్టే తరుణం నేను ఒప్పుకోలేను. ఎలా కొడతాడు ఒక సాధకుడు? నీ దగ్గరికి నమ్మి నువ్వేదో చెప్తావని వచ్చారు కదా, ఇప్పుడు నీకు ఓపిక లేదు అన్న సమక్షంలో కర్రతోని వాళ్ళని ఏదో కొట్టేసేసి వాళ్ళు మరి నిజమైన వాళ్ళ కాదా అని చెప్పేసేసి దాన్ని దాచుకోవడానికి అని చెప్పేసి ఒక మాట వదిలేస్తే అయిపోదు కదా. వచ్చిన వాళ్ళలో ఆడవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. కర్రతో కొట్టే అంత భాగ్యం ఏం చేశారు వాళ్ళు?
కాబట్టి నిజమైన సాధకుడికి ఏంటంటే ఓపిక ధర్మం వైపు ఉండాలి. వాళ్ళు నువ్వు ఏదో చేస్తావన్న ఆశతో వచ్చారు కదా అక్కడికి, మరి అలా ఎలా కొడతావు? ఒక వర్షను. రెండో వర్షను ఆయన గారు చెప్పిన విషయం ఏంటంటే మొబైల్లో ఏదో నెంబర్ చూసి చెప్తున్నాడు అని అంటున్నారు. మొబైల్లో నెంబర్ చూసి చెప్పడం అనేది అది ఆధునికత. It is a well known hackers information. అంటే ఒక హ్యాకర్ ఏం చేయగలడు? ఫోర్ డిజిటో టూ డిజిటో చెప్పేస్తే నీ చరిత్రనే లాగగలడు. అంటే నాలుగు ఫోన్ నెంబర్లు చెప్తున్నప్పుడు మరి ఆయనకి ఇంకెవరో ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా? ఇది ఒకటి గమనించాలి. Most of the sensitive information ఏంటంటే అమ్మా, అక్కడ ఆయన గారు పిలిచిన భక్తులు మాత్రమే ఆయన దగ్గరికి వెళ్తున్నారు
ఆయన పిలిచిన భక్తులే.
అంతే. ఇప్పుడు మీరు వెళ్ళారు, మిమ్మల్ని రామ్మ కూర్చో తల్లి అని చెప్పి డైరెక్ట్గా మీతో మాట్లాడతలేరు. You have to wait certain days. ఆ తర్వాత ఆయన ఒక ఇరవై ఐదు ముప్పై మందిని సెలెక్టివ్గా పిలుస్తున్నాడు. అంటే ఇక్కడ మానిటరైజేషన్ జరుగుతుందని అర్థమమ్మా. అంటే మానిటరైజేషన్ అంటే ఎలా జరుగుతుంది? ఆయన ఏం మాట్లాడుతున్నాడు, ఒక నెంబర్తో ఏం చెప్తున్నాడు, నీ స్నేహితుడి నెంబరు, నీ పేరు, నీ ఊరి పేరు అని చెప్తున్నాడు. అలా నీ మొబైల్ తీసి చెప్తున్నాడు కదా. నీ మొబైల్ తీసి ఒక నాలుగు నెంబర్లు ఐదు నెంబర్లు చెప్పినప్పుడు నీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర ఉండాలమ్మా? ఒకటి గవర్నమెంట్ దగ్గర ఉండాలి, రెండోది హ్యాకర్స్ దగ్గర ఉండాలి. ఇదే కదా అక్కడ వరకు ఉన్నది.
ఓకే, ఇదంతా ఓకే, సెలెక్టివ్ పీపుల్నే పిలుస్తున్నారు అన్నాం.
మంచి పిలుస్తున్నారు,
మరి ఆయన ఇంటికి కూడా వెళ్తున్నారుగా, రీసెంట్గా పటాన్ చెరువు వచ్చారు,
వచ్చారు, ఆయన భక్తుల దగ్గరకు వసుకుంటున్నారు, వస్తున్నాడు, పిలుస్తున్నాడు. ఇప్పుడు పొలిటీషియన్స్ పిలుచుకొస్తున్నారు.
పొలిటీషియన్స్ కూడా ఉన్నారు దాంట్లో.
ఇప్పుడు మన దగ్గర ఉన్న విషయం అది. ఇప్పుడు ధర్మం వైపు చేసిన లోక కళ్యాణమైన విషయాలు మాట్లాడాలి. ఆ మల్లికార్జున ముత్య, ముత్య అంటే ముత్యము, ముత్యం అంటే విలువ, విలువ అంటే ధర్మము, ధర్మం అని అంటే సమాజ శ్రేయస్సు, లోక కళ్యాణం, అంతే కదా. అప్పాజీ అని చెప్పేసి అక్కడ ఉన్న ఒక ఆధ్యాత్మిక శక్తి కలిగిన మహానీయుడి పేరు అది. ఆయన గారు పెట్టుకొని ఆయనంతటి వారసత్వం తీసుకొస్తాడని చెప్పారు.
వాళ్ళ నాన్న పేరే అప్పాజీ అని అన్నారు.
వాళ్ళ నాన్న పేరు తీసుకొచ్చారు కొన్ని అవమానాల ద్వారా, కొన్ని విషయ వివరణల ద్వారా. వాళ్ళ నాన్నగారి యొక్క మర్డర్ మీకు తెలిసిందేగా, ఆయన నాన్నని చంపారు, మర్డర్ చేశారు. ఆ మర్డర్ చేసినది లైవ్ రికార్డింగ్ కూడా వచ్చింది. ఎలా మర్డర్ చేశారు ఆయనని, ఎందుకు మర్డర్ చేశారు? వరంగల్లో కొంతమంది వచ్చి కొంత గుప్త నిధుల గురించి అడిగారని చెప్పి అక్కడ తవ్వుతే ఇలా వస్తుందని చెప్తే అక్కడ గుప్త నిధులు రాలేవని చెప్పి కోపంతో వెళ్ళి ఆయనని చంపారంట. చూడండి, ఇప్పుడు ఒక వ్యక్తి శ్రేయస్సు కోరాల్సింది సమాజం గురించా, లేకపోతే ఆ సమాజం కాకుండా అగైనిస్ట్ రూల్ పోయి అక్కడ నిధులు ఉన్నాయి తీసుకోండి చేయండి అని చెప్పడమా? ఒక మాట ఏంటంటే అమ్మా, మీరు అడిగిన విషయము మల్లికార్జున మత్స్య లోక కళ్యాణమైన విషయాలు ఏం చేశాడు చెప్పండి అంటున్నాం. చేయలేడు కదా. డిజిటలైజేషన్లో భక్తులు పిలుచుకుంటున్నారు, ఇంటికి పోతున్నాడు అంటే ఆయన ఎవరింటికైనా పోవచ్చు, ఎందుకంటే కొంతమందికి నచ్చుతుంది పిలుచుకుంటారు. ఇక్కడ వచ్చిన విషయం కూడా ఏంటంటమ్మా, ఆయనను రుజువు చేయాల్సిన అవసరం ఉన్నది కదా. ఇప్పుడు కొట్టాడన్న ఒక వర్షను, రెండో వర్షన్ ఏంది, ఆయన గారు వర్డ్స్ కొన్ని లాంగ్గా వదులుతున్నాడు. ఎలా వదులుతున్నాడు? నీకు గుండెపోటు వస్తుందని తెలిసి నువ్వు ఎమ్మెల్యే అవుతావని చెప్పిన, నువ్వు కాలేదు, ఒకవేళ ఆ రోజు నువ్వు గెలిచినుంటే గెలవకపోతే నీకు గుండె జబ్బు వస్తుందని చెప్పి ఇట్లా కవరేజేషన్ ఎక్కువ డిస్కషన్స్ వస్తున్న వర్డ్ కూడా వచ్చింది అక్కడ. ఇప్పుడు ఒక సాధకుడు నోటి ద్వారా అబద్ధాలు ఆడకూడదమ్మా, బాగా గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు ఆ మల్లికార్జున ముత్య అనే పర్సన్ ఎవరన్నా వెళ్తే వాళ్ళ బండి నెంబర్ కానీ ఫోన్ నెంబర్ కానీ నెక్స్ట్ ఏంటి వాళ్ళ డాడీ పేరు ఇవే ఎందుకు చెప్తున్నాడు, మిగతాది ఏంటి లేదు?
లా అది ఇక్కడ అడిగిన మంచి క్వశ్చన్. నేను ఇందాక అడిగింది అది విషయం. ఒకటి డాటా డిటెక్టర్ గవర్నమెంట్ దగ్గర ఉంటుంది నీ డీటెయిల్స్, రెండోది ఎవరి దగ్గర ఉంటుంది? హ్యాకర్స్ దగ్గరే ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు ఈయన గవర్నమెంట్ నుంచి ఉన్నాడా లేకపోతే నెక్స్ట్ ఎక్కడి నుంచి ఉన్నాడా ఇన్ఫర్మేషన్ చాలా ముఖ్యమైనది. ఇప్పుడు అక్కడ నుంచి కొన్ని ఫోన్లు వస్తున్నాయి భయపడిపించే విధంగా, ఆ వ్యక్తి వాళ్ళని అంటున్నాడు అంటే భయపడిపించే విధంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎక్కడున్నారు మీరు రండి, ఇక్కడ రండి, ఆయన పిలుస్తున్నారు మాట్లాడంటారు. ఈ వర్డ్స్ వస్తున్నాయంటే ఇప్పుడు అక్కడ కొంతమంది ఉన్నారు, ఒక ముప్పై నలభై మంది వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు ధర్మం వైపు ఉన్నారు. ఇక్కడ నేను చెప్పే విషయం ఏంటంటమ్మా, ఒక సాధకుడు దైవానికి సంబంధించిన విషయాలు ఎందుకు చెప్పట్లేడు అక్కడ? ఈ mobile, Aadhaar card, PAN card ఈ డిస్కషన్ చేయడానికి ఆ సీటు, ఆయన దేవుడు, ఆ తర్వాత ఆయన భగవంతుడు అని చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు వెల్ ఎడ్యుకేటెడ్ కూడా చెప్పగలుగుతాడు కదా డీటెయిల్స్, వెల్ ఎడ్యుకేటెడ్ కూడా చెప్పగలుగుతాడు కదమ్మా. ఆధార్ మీ సేవ సెంటర్కి పోయి నీ ఫోన్ నెంబర్ చెప్తే నీ డీటెయిల్స్ చెప్పలేమా? చెప్పగలుగుతామా లేదా? నీ నాన్న, మీ తాత, తర్వాత నీ ఇంటి అడ్రస్ వస్తుందా కదా. దాంట్లో దైవత్వం ఎక్కడుంది అంటున్నా నేను. దైవాన్ని పేరు మీరు ఈ విధంగా మాట్లాడిన దాంట్లో నమ్ముతున్నారు అని అంటే ఆ ఫోన్ నెంబర్ చూసి అలా చెప్పడం చేత వీళ్ళకి మిరాకిల్.
మరి జనాలు ఎలా నమ్ముతున్నారు? దేవుడు అంటున్నారు కదా.
ఒక విషయం త్వరలో రుజువు కాబడుతుంది ఏంటంటే అమ్మా, ఇప్పుడు కొంతమంది పెద్ద ఎత్తున న్యూస్లోకి వచ్చేసారు, ఆయన ఏం జరుగుతుంది ఏం పోతుంది అని. తప్పు ఆయనను పట్టకూడదు, ఒక బాగా గుర్తుపెట్టుకోండి. ఆయన గురించి భక్తులు కంప్లైంట్ ఇస్తేనే తప్పు పట్టాలమ్మా. భక్తులు అయితే ఇవ్వలేదు ఇంతవరకు కంప్లైంట్. నేను అనేది కూడా అదే. ఇప్పుడు నన్ను కూడా దొంగ అన్నారు, సాధువు కాదు నువ్వు, అది కాదు ఇది కాదు అని వంద అన్నారు కదా. అన్నది ఎవరు అని అంటే ఒక థర్డ్ పర్సన్ వచ్చి ఎక్కడో న్యూస్లో అని అన్నాడు అని అంటే ఆ థర్డ్ పర్సన్కి ఏమున్నది? ఆయన నాతో సంబంధం ఉన్న వ్యక్తా, లేకపోతే గుడికాడికి వచ్చాడా, జాతకం చూపించాడా, హోమం తెప్పించుకున్నాడా, ఏమన్నా విషయ వివరణలు దైవానికి సంబంధించి చేయించాడా, ఇవన్నీ తెలిసిన వాడు కంప్లైంట్ ఇస్తేనేమో అదొక లెక్క కదమ్మా. ఇప్పుడు అక్కడ భక్తుల ద్వారా నిర్ణయం జరగాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మీడియా ద్వారా, సోషలైజేషన్ ద్వారా, నెట్వర్క్ ద్వారా నేను తప్పు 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 అన్న అన్నంత మాత్రాన మల్లికార్జున ముత్య తప్పు కాలేదు. ఇంకా ఆయన తప్పు చేయాలని రుజువు చేయాలని తిరుగుతున్నారు చాలామంది. ఎందుకంటే గతంలో కొన్ని విషయాలు ఇలా వచ్చాయని. మళ్ళీ ఆయన కొట్టడం అనేది చూసారా, వైల్డ్ కొట్టేశాడు అంతేగాని ఒక భక్తితోని ఏ సాధకుడైనా కొడతాడా అమ్మా? కొట్టగలుగుతాడా కర్రతోని? అలా కొట్టేసింది కాక నేను టెస్ట్ చేశాను వాళ్ళని అని అంటాడు. ఏం టెస్ట్ చేస్తారమ్మా? టెస్ట్ చేసి ఏమంటున్నాడు అడిగారంటే ఎందుకు కొడుతున్నారంటే వీళ్ళకి నిజమైన భక్తి నా మీద ఉందా లేదా, ఓపికతను చూడాలి అని అంటున్నాడు. అలా అనగలుగుతారా? అంటే వచ్చిన వాళ్ళు నీకు అంత అవకాశంగా అంత చిన్న చూపు కనబడుతున్నారా? ఒక సాధకుడు ఎప్పుడు అలా చేయడు కదమ్మా. మరి మాట్లాడే వర్షన్లో కూడా ఆయన మొహాన్ని మీరు గమనించి చూడండి, ఎక్కడా కూడా దైవానికి సంబంధించిన ఆధిపత్యం కనబడింది ఎక్కడైనా? ఈవెన్ ఆస్ట్రాలజర్లా కనబడ్డాడా?
కాలర్ పైకి ఇలా ఉంది, పైకి వేసుకొని అలా పెట్టుకున్నారు కదా. ఒళ్ళంతా రుద్రాక్షలు చితాభస్మం రాసుకున్న అఘోరా సాధువులు నాగసాధువులనే అక్కడ మనం నమ్మట్లేదు. ఇప్పుడున్న ఈ సమాజం ఎలా ఉంది మీరు బాగా గమనించండి. ఒకటి ఏమున్నదంటే మన దగ్గర ఫోన్ నెంబర్ చెప్పగానే జీవిత చక్రం మొత్తం చెప్పగలుగుతాడా? నీ జీవితం ఫోన్ నెంబర్తో ముడిపడి ఉందా, నీ జన్మ రహస్యంతో ముడిపడి ఉందా?
జన్మ రహస్యం.
ఆ జన్మ రహస్యం పురోహితులకి, సాధువులకి, సాధు లక్షణాలతో ఉన్న అఘోరాలకి, నాగసాధులకి, గురువులకి, పురాణాలు తాళపత్రాలు చదువుకున్న వాళ్ళ బ్రాహ్మణులకి, తర్వాత వేదాలు చదివిన వేద పండితులకి, మఠాధిపతులకు తెలిసి ఉంటుందా? మీరు అన్నట్టు మొబైల్ నెంబర్ చెప్పిన వాళ్ళకి తెలిసి ఉంటుందా? అంటే వేదం తెలిసిన వాడికి తెలిసి ఉంటుంది కదా నీ యొక్క జీవిత నాదం ఏందో. మరి నమ్మాల్సింది ఎవరిని? మన దగ్గర ఏంటంటమ్మా, ఎక్కడైతే బరువు కనబడుతుందో దానికి మనం ఎడిక్టెడ్ పర్సన్స్.
ఓకే, మీకు ఆయనకు డిఫరెన్స్ ఏమంటారు?
ఇప్పుడు సాధువు లక్షణాలు, తర్వాత అఘోరాలు, నాగసాధువుల లక్షణాలు వేరు, సాధకుల లక్షణాలు వేరు తల్లి. ఆయన ఆస్ట్రాలజర్ అని కూడా చెప్పలేడు ఎక్కడ, నేను పండితుని అని చెప్పలేడు. కొన్ని మిరాకిల్ వర్డ్స్ చెప్తున్నాడు, దాన్ని బట్టి మేము అందరం అట్రాక్ట్ అయిపోతున్నాము అని చెప్పాడు కదా. ఇప్పుడు నేను అడిగిన విషయం కూడా ఏంటంటే, ఆయన దానం చేస్తున్నాడు, అన్నదానం చేస్తున్నాడు, ధర్మంగా మాట్లాడుతున్నాడు. ఆయన భక్తుల ఫాలోవర్స్ని బట్టే కొంతమంది మనోళ్ళు తట్టుకోలేక వెనక్కి లాగుతున్నారు. రుజువు చేయాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ. ఎందుకంటే ఆ కొట్టడం నేను ఒప్పుకోనమ్మా, ఒక సాధకుడు అలా చేయనే చేయడు కాబట్టి నేను ముమ్మాటికి వాస్తవం కాదని చెప్పగలుగుతాను. నువ్వు కొట్టావు, నువ్వు అవతల వ్యక్తి తక్కువ అంచనా వేసావు, నీ అవసరాని కోసం వచ్చినావు అని నేనంటే నీకు ఆ పర్సన్ మీద వాల్యూ లేదని అర్థం. వాల్యూ లేనివాడు సాధకుడు ఎలా అవుతాడమ్మా? ఒక మాట ఆలోచించు. భక్తులందరికీ ఏదైనా మంచి చేయాలి అని అంటే నువ్వు ఈ mobile, digitalization, Aadhaar, PAN card details చెప్పడం భక్తి కాదు కదా. నువ్వు పెద్ద గొప్ప పనులు ఏం చేసావు అన్న విషయమే ఇప్పుడు అడుగుతున్నారు కామెంట్లలో. చాలామంది ఏమంటున్నారంటే మాకు గొప్ప పని చేశాడు, మాకు దేవుళ్ళు అంటాడు, వచ్చి మీరు చూడండి, రుజువు చేయండి అని కొంతమంది చెప్తున్నారు కదా. నేను దాన్ని ఏకీభవిస్తా. భక్తుల ద్వారా కంప్లైంట్స్ రానప్పుడు మనము కూడా ఆయన ఫేక్ అని డిసిజన్ ఎలా తీసుకుంటాము? మీరు అన్నారు కదా ఫేకా లేదా ఆయన జెన్యూనా అన్నారు కదా. ఫేక్ అని నిర్ణయించాల్సింది భక్తులు తల్లి, మీడియా ఛానల్ వాళ్ళకి ఆ హక్కు లేదు. మీడియా ఛానల్ వాళ్ళంటే వాస్తవాన్ని తీసుకురావాల్సింది కూడా భక్తుల సపోర్ట్ వల్లనే. ఆయన డైరెక్ట్ ఫేక్ అని ఎలా చెప్పగలుగుతాం? వాక్కు. ఇప్పుడు హిరణ్యకశిపుడు ఉన్నాడు తల్లి శాసనాల్లో, ఆయన కడుపున వచ్చేసి భక్త ప్రహ్లాదుడు పుట్టిండు. రాక్షసుడు కడుపులో మరి రాక్షసుడు పుట్టాలి కదా, దేవుడు లాంటి వాడు ఎలా పుట్టిండు? ఇదంతా దైవాధీనం. ఆ అబ్బాయి చెప్తున్న దాంట్లో వాస్తవాలు ఉండవచ్చు తొంభై శాతం, కానీ వచ్చిన వ్యక్తిని తక్కువ అంచనా వేసేసి కొట్టేశాను నేను, తర్వాత ఆయన గుండె జబ్బుతో చనిపోతాడని చెప్పేసి నేను ఆ రోజు అబద్ధం చెప్పేశాను అని అంటే దానికి ఒప్పుకోకుండా లేదు అసలు. ఇప్పుడు పీఠాధిపతులు మఠాధిపతులు అందరూ చెప్పేది కూడా అదే కదమ్మా. ఒక సాధకుడు అలా చెయ్యడు, ఒక భక్తి పరవశంతో ఉన్నవాడు ఇలా చెయ్యడు, అన్నన్ని కార్లలో వస్తున్నాడు, అన్నన్ని పోతున్నారంటే ఇక్కడ కళ్ళమంట ఎక్కువ ఉన్నది మీరు గమనించాల్సింది. ఇప్పుడు ఒక వ్యక్తిని తక్కువ అంచనా వేయడానికి మాత్రమే ఇప్పుడు ఒక వెనకాల స్కెచ్ నడుస్తుంది. మీరు అన్నట్టుగా ఫేక్ అని రుజువు చేయాలి. ముమ్మాటికి అయినా ఫేక్ అని చెప్పి రుజువు చేయవచ్చు మీరు, కానీ భక్తుల సపోర్ట్ చేయగలరా అమ్మా?
ఇప్పుడు కింద కామెంట్లు
ఇప్పుడు కొన్ని ఛానల్స్ పబ్లిక్ బైట్స్ కూడా తీసుకున్నాయి.
ఏం తీసుకున్నాయి, మాట్లాడినాయి, తీసుకున్న చిత్రీకరించారు,
అక్కడ తీసుకున్న తీసుకున్న దగ్గర ఓన్లీ తీసుకున్న దగ్గర తెలుగు పీపులే ఉన్నారు,
మిగతా వాళ్ళు లేరు, వాళ్ళ వాళ్ళు ఎవరు వస్తలేరు.
లేరు. అంటే మన మన వాళ్ళకి లాంగ్వేజ్ రాక తీసుకోలేదా, లేదంటే ఏమైందంటారు?
అంటే అలా కాదు, వేరే వేరే లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళని కూడా తీసుకున్నారు. అక్కడ వాళ్ళు చెప్తున్న ఏంటంటే మాకు మంచిగానే జరిగింది, మేము బాగానే ఉన్నాము అన్నారు. ఇక్కడ వచ్చిన సమస్యలు ఏంటంటమ్మా, వచ్చిన దాంట్లో తొంభై శాతం మంచి జరుగుతుంది తల్లి, పది శాతం మంది ఎవరైతే ఉంటారో మాకు బాగా జరగలేదన్న వాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా మొత్తం చెడు చేసేస్తారు ఆ ప్రపంచాన్ని, మొత్తం చెడు చేసేస్తారు ఆయన గారిని. మల్లికార్జున మత్స్య విషయంలోనైతే నేను ఒప్పుకున్న విషయం ఒకటే విషయం ఏంటంటే, నువ్వు వంద మందిని చేసుకో, లోక కళ్యాణానికి ముందుకు వెళ్ళు. కానీ ఈ కొట్టడాలు, నోటికి ఏది పడుతుందో చెప్పేసేసి నేను ఇది చేస్తే నేనే నిజం అని చెప్పడమ్మా. ఇప్పుడు దూరపు కొండలు నునుగుపు రాళ్ళమ్మా, దూరం నుంచి మాత్రమే ఇట్లా పొలైట్ కనబడతాయి, దగ్గరికి వెళ్తే తెలుస్తుంది కదా. ఇప్పుడు ఆయన విషయం కూడా అది ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాలలో అవగాహనతోనే మాట్లాడుతున్నాడా, అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడంటే అబ్సల్యూట్గా two thousand twenty four century person లాగా మాట్లాడుతున్నాడు. అంటే డిజిటలైజేషన్ మాట్లాడుతున్నాడు కదా. మరి ఋషి పరంపరలో డిజిటలైజేషన్ ఎక్కడ ఉంది తల్లి? లేదు కదా. అలాంటి వాళ్ళని మనం ఆస్ట్రాలజర్ కూడా అనలేము. ఇది టెక్నాలజీ, ఇది ఆ టెక్నాలజీని మనం చూసుకుంటున్నాం. జాతక బలం ఈరోజు ప్రింట్అవుట్ వచ్చేస్తుంది బయటికి, ప్రింట్అవుట్లో జాతక బలం వచ్చేస్తుంది అమ్మ.
ఓకే, ఇప్పుడు మీరు ఏమంటున్నారు, జనాలు ఒప్పుకోవాలంటున్నారు. ఇదంతా పక్కన పెడితే మీరు చెప్పండి, ఫేకా రియలా?
జనాలు ఒప్పుకోవాలి. అవాస్తవం. వాస్తవం అయితే నా నేను ఇంటర్వ్యూ కూడా రాకపోయేవాడిని. కొట్టడం చూసాం, నేను నిన్న భూపాలపల్లి నుంచి వస్తుంటే ఆ వీడియో చూసాను. కొట్టేవాడు సాధకుడు ఎలా అవుతాడు తల్లి? నోటికి ఏది పడితే అది మాట్లాడేసి అబద్ధం నిజం నిజం అబద్ధం అనేవాడు సాధకుడు ఎలా అవుతాడమ్మా? ఒక ఎమ్మెల్యే గారి విషయం చెప్పారని పెద్ద ఎత్తున మీరు చనిపోతారు, లేకపోతే గెలిస్తే ఓడిపోతే అని ఆ రోజు చెప్తే మీకు హార్ట్ అటాక్ వస్తుందని అన్నవాడు సాధకుడు కాదు. నిజం నికాసుగా చెప్పేవాడు సాధకుడు తల్లి. నిజం చెప్పాకమ్మా నీ ప్రాణం పోయినా పుణ్యంగానే పోతుంది కదా. అబద్ధం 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 అని చెప్పి సంవత్సరాల తరబడి నీ జీవితం లాగి అది అబద్ధం అని తెలిసిన రోజు నువ్వు ప్రాణం పోతుంది చూడు. ఈ జీవితం అంత అబద్ధం అని తెలిసినప్పుడు ఎంత బాధ అవుతుంది. అందుకే నిజం మాట్లాడాల్సింది సాధువులు, ముఖ్యంగా పురోహితులు, పండితులు, వేదమంత్రాలు చదివిన వాళ్ళు. వీళ్ళందరూ ఎందుకు చెప్తున్నారు ఆయన గారి గురించి? మరి ఇక్కడ అందరికీ ఏంటంటే మీరు ఏదైనా రెమ్యునరేషన్ ఇచ్చో లేకపోతే ఇంకేదైనా ఇచ్చో చెప్పమంటే చెప్తలేరు వాళ్ళందరూ. అనుభవం అక్కడ డైరెక్ట్ కనబడుతుంది కదా. కొట్టడాలు, మాట్లాడాలు, ఇంకేదన్నాడు సెలెక్టివ్ పర్సన్స్ పిలవడాలు, ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లకి ఈయనదే నెంబర్ ఉందంట అందరి దగ్గర. అంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ ఫోన్పేలో తీసుకోవడం, ఇలాంటివన్నీ చూస్తుంటే ఏంటంటే ఇది ఒక డిజిటల్గానే అనిపిస్తుంది. కాబట్టి కొంచెం ప్రభుత్వాలు కూడా ముందుకు రావాల్సిన సమయం ఇది. ఇప్పుడు యంత్రాంగం దిగింది చేసుకోవడానికి, అసలు ఏంది రుజువు చేద్దాము అని చెప్పి లక్షల మంది భక్తులు వస్తున్నారు. ఒక భక్తురాలు వచ్చింది, లక్ష రూపాయలు వేసింది. అక్కడ వర్డ్ ఏం వదిలారంట, నేను విన్నా వర్డ్, మీరు ఎంత డబ్బు వేస్తే మీ పని అంత బలంగా అవుతుంది అని అన్నారంట.
అలా ఉంటుందా భక్తి? అమ్మ పదివేలు ఇయ్యనంటేనే మన వాళ్ళు కష్టం చెప్పి, నష్టం చెప్పి, ఇష్టం చెప్పి, దుఃఖం చెప్పి, బాధలు చెప్తారు. అలాంటిది పదివేల కాడ వాళ్ళు లక్ష రూపాయలు ఇస్తే నీ పని వారంలో అయ్యేది మూడు రోజులు అవుతుందని చెప్పేది ఉన్నది మన శాస్త్రంలో? ఒక వర్డ్కి ఒక నాలుగేకంత పవర్ ఉందంటారా మీరు? దేవుడి ఆధీనంతో పని లేదా? ఆయన గారు నీకు మంచి ఇవ్వాలన్నా, జన్మ ఇవ్వాలన్నా, పుణ్యం ఇవ్వాలన్నా, ధర్మం ఇవ్వాలనేది ఆయన నిర్ణయం ఉండదా? లక్షల పుణ్యాలు చేసిన వాళ్ళకు కూడా ఇంతవరకు ప్రశాంతమైన నిద్ర లేదమ్మా. ఆయన వర్డ్ వదిలాడంట. ఆ వర్డ్ ఆ వర్డ్ ఎలా ఉంది చూసారా మీరు? చేతిలో ఏం డబ్బులు తీసుకోరు, కానీ మీరు ఎంత డబ్బులు ఆ ఉండిలో వేస్తే అంత తొందరగా పని అవుతుందంటే మరి అదేమన్నట్టు అర్థమైందమ్మా? అంటే ఇప్పుడు చూయించేది ఒకటి, అక్కడ చేసేది ఒకటి అన్న వర్షనే వచ్చింది అక్కడ. ఇప్పుడు నయం ఇంకా నన్ను తీసుకుపోతా అన్నారు అక్కడికి, నేను రానని చెప్పిన.
ఓకే.
నేను నేను ఎందుకోసం నాకు అవసరమే లేదు. అక్కడ దాకా చాలామంది ఛానల్ వాళ్ళు నన్ను మీరు రండి స్వామి మాట్లాడదామని అంటే, అలా ఒక సాధకుడిని ఇంకో సాధకుడు తప్పు పట్టొద్దయ్యా. ఆ కొట్టడము, ఆ నోటికి వచ్చినట్టు ఏదో ఒకటి అబ్బ ఆ మాట అనేసి అదే వేదం అని చెప్పడం నేను ఒప్పుకోను అని చెప్పిన. కోటి విద్యలు కూటి కోసం అమ్మా. ఈరోజు ఆయన కోట్లు సంపాదిస్తుండో లక్ష సంపాదిస్తుండో అని చెప్పేసి ఇప్పుడు చాలామంది కళ్ళమంటూ ఉండొచ్చు. భక్తుల దగ్గర నుంచి స్వీకరించిన విషయానికి నేను వాల్యూ ఇస్తాను. వాళ్ళు అబద్ధం అని చెప్పారనుకోండి, అప్పుడు ముమ్మాటికి మనందరం కూడా ఓకే నిజమే, ఇది నిజమైందని చెప్పొచ్చు. ఈ ఛానల్ ద్వారా వచ్చిన విషయాన్ని నమ్మంటే నమ్మే పొజిషన్లో లేరు భక్తులు. మన దగ్గర కంటే ఎక్కువ అమ్మ కర్ణాటక, బీదరు ఈ రూట్లలో భక్తి చాలా ఎక్కువ ఉంటుంది. మన దగ్గర ఉన్న వర్షన్ వేరు, కానీ అక్కడ మనిషిని చాలా నమ్ముతారమ్మా. కనబడిన వాడే దైవ స్వరూపం అనుకుంటారు వాళ్ళు. వాళ్ళు చెప్పినప్పుడు మీరు అన్నట్టు రుజువు చేసుకోవచ్చు. ఎంతమందిని ఒక సాధువు వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకోగలడమ్మా? వెయ్యి మందిని పెట్టుకోవచ్చు అనుకోండి వాళ్ళ మనుషుల్ని. కానీ వెయ్యి మీద ఒక్క మనిషి అయినా రావచ్చు కదా ఈ వెయ్యి మంది ఫేక్ అని మీరు చెప్పిన విషయం. ఆ సమయం కోసం ఎదురు చూడాలి మీరు అన్నట్టుగానే. ఆయన ఇప్పుడే ఫేక్ అనేసేసి ఇప్పుడే అది వేసేసినంత మాత్రాన ఫేక్ అయిపోరు ఒక సాధకుడు. సాధకుడిని రుజువు చేయాలంటే భక్తుల వల్లే అవుతుంది. నేను మాత్రం వాస్తవం అయిన వాస్తవం కాదు అని చెప్తున్నా. కొట్టేవాడు ఎప్పుడు కూడా వాస్తవం కాదు తల్లి, దానికి నేను ముమ్మాటికి సిద్ధమే.
ఓకే, మీరు ఇలానే ప్రతి ఒక్కరిని ఫేక్ అంటూనే ఉంటారా?
ఫేక్ మరి ఫేక్ని ఫేక్ అనకుండా, ధర్మాన్ని ధర్మం అనకుండా, అధర్మాన్ని నెత్తిలో పెట్టుకుని ధర్మం అనాలా అమ్మ?
అంటే మనుషులు అన్నాక అందరు ఒకటేలాగా ఉండరు అని ఎలా అంటామో, ఇప్పుడు ఈ సాధువుల్లో కూడా అందరు ఒకటేలాగా ఉండరు కదా.
ఖచ్చితంగా వాస్తవం. మరి అలాంటి సాధువులు ఎవరు లేరుగా మరి. అఘోరాలు ఉన్నారు అక్కడ, సాధువులు ఉన్నారు అందరు అక్కడ.
ఇప్పుడు ఆయన మల్లికార్జున ముత్యం, ఆయన ఏంటంటారు?
డబ్బులు ఇప్పుడు ఆయన ఒక సాధకుడు అని ఆయన కూడా చెప్పలేడు కదమ్మా, ఒక ధర్మం అని చెప్పాడు. నేను ఆ రోజు వితండవాదం చేసింది కూడా ధర్మం గురించే. ఇప్పుడు ఎవరైతే కొంతమంది దేవుడి గురించి శరీరం మీద తీసుకుంటామన్నారో నేను చెప్పిన తర్వాత వాళ్ళు ఫేక్ అయ్యి రుజువు చేయబడ్డారా లేదా? లేదు స్వామి, వాళ్ళు నిజంగా ఎల్లమ్మ తల్లి అయిపోయి వాళ్ళు పెద్ద పెద్ద గుడులు కట్టిరు అని చెప్తే ఈరోజు శివరుద్ర సాధువు వచ్చేసి చెప్తాడు మీకు, అమ్మా మీరు అడిగిన ప్రశ్నకి అది ఉందమ్మా అని చెప్పి. ఒకవేళ వాళ్ళు ఫేక్ అని చెప్పి రుజువు కాకపోయింటే ఈరోజు నువ్వు నన్ను త్రిశూలం పెట్టుకొని ఇక్కడ కూర్చొని ఎక్కిపోయేదాన్ని.
కొంచెంలో కొంచెమన్నా న్యాయం ధర్మం ఉందనే పిలిచావు కదా. కాబట్టి ఏంటంటే అమ్మా, ఆ నాగభవిత, ఆ తర్వాత ఇంకో అమ్మ, ఆ తర్వాత ఇంకో కాయం వచ్చింది, ఎవరో ముగ్గురు నలుగురు వచ్చారు కదా, అబ్సల్యూట్లీ వాళ్ళు రుజువు చేయబడ్డారు. ఇప్పుడు ఆ రుజువు చేయబడ్డప్పుడు ఈయన కూడా రుజువు చేస్తేనే కదా నేను అబద్ధమా నిజమా తెలుస్తుంది.
ఓకే, అంటే అలా వచ్చి ట్రెండ్లోకి వచ్చి వాళ్ళు బయటపడేదాకా అవ్వదేమో.
వాళ్ళు మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన భక్తులు అంత ఈజీగా నమ్మరమ్మా.
ఆ.
ఇప్పుడు పిచ్చి, ఇప్పుడు డైహార్డ్ ఫ్యాన్స్ ఉంటారు కదా కొంతమంది భక్తులు, వాళ్ళు ఎలా మారుతారు మరి?
ఉమ్.
వాళ్ళకి మంచి జరిగిన వాళ్ళు కొంతమంది ఉంటే చెడు జరిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు.
ఓకే.
ఈ చెడు జరగకుండా ఉన్న వాళ్ళ ద్వారా మాకు మంచి జరగలేదన్న కొంతమందిని అబద్ధం చెప్పండి అని అడుగుతుంటారు కొంతమంది.
ఉమ్.
అబద్ధం అలా చెప్తారా అమ్మా, ఎవరి గురించో చెప్పనీకి రాదు.